ఇవి కూడా ఇవి ఓకే.
ఇవి బాగుంటాయి.
ఉప్పు కారం వేసి ఏరుకోవచ్చా?
ఎవరు వెళ్తారు ఇప్పుడు?
హాయ్ దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉండాలా? నేను మాత్రం సూపర్ ఉన్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము విజయవాడ వెళ్తున్నాము. ఎందుకంటే వదిన birthday ఉందన్నమాట.
నన్ను ఎందుకు యాడ్ చేస్తున్నావు?
మరి అందుకే కదా నీ birthday కాబట్టి కదా పోయేది.
టెంపుల్కి వెళ్తున్నామని చెప్పొచ్చు కదా.
ఇంకో మా వదిన, అందరు విష్ చేయండి.
Hi friends,
అగో ముందు ఇంకో అన్నయ్య. సార్ ఒకసారి హాయ్ చెప్పరా. దేవాంశ్
హాయ్ అండి చెప్పు.
ఆగు, రియాన్ష్ పోయిండు, దేవాంశ్ వచ్చిండు అనమాట.
రియాన్స్ పోయింది దేవా.
అందరు అంశులే.
హాయ్
హాయ్ చెప్పు.
say hi Devansh.
Hi.
Hi friends. అంటే దేవాంశ్ కొత్త అనమాట, మొత్తం వ్లాగ్ అయిపోయేలోపు మాట్లాడతాడు అదనమాట. విజయవాడ వెళ్తున్నాము, ఇప్పుడే తిరువూరు క్రాస్ అవ్వబోతున్నాము. ఓకే మరి చూస్తూనే ఉన్నాడు. ఇప్పటి వరకు అయితే నాకు బాగా సపోర్ట్ చేసిర్రు, ఇకపై కూడా అట్లనే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి నాకు. ఓకే మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి దోస్తులు. ఇక్కడ మల్లె తోట వేశారు, కాకపోతే ఫ్లవర్స్ లేవు.
తీసుకో.
అటు కాదు, ఇటు ఇస్తే తింటాం.
అవును.
పెద్దవి ఆహా, ఇవి కాదన్నయ్య, అన్నయ్య ఇవి వద్దు, ఇవి వద్దు, అవి అక్కడ ఉన్నాయి చూడు.
ఇవి ఇంతకంటే చిన్న లేవా? చిన్న రేగ్గాయలు కదా
ఏమైంది?
ఏనా? ఇవి గంగరేగ్గాయలు. ఉందా పురుగు? పురుగు పురుగు పురుగు.
పురుగులేదు కానీ ఏదో వేరేలా లేదు.
45 ఏమని?
ఇవి కూడా ఇవి ఓకే.
ఇవి బాగుంటాయి.
సరే సర్లే, వదిలే, రేపు నేను చూస్తలేమన్నా వ్యవహారం.
ఉప్పు కారం వేసి ఏరుకోవచ్చా?
ఎవరు వెళ్తారు ఇప్పుడు?
ఏరుకోవచ్చా?
నేను
77.
<laughs>
రిటర్న్లో వచ్చి ఎక్కించుకొని పోదామా?
ఎంతసేపు అని ఏరుతాం?
రిటర్న్లో వచ్చి ఎక్కించుకొని పోదామా?
నేను ఏరుకుంటా పోండి, నేను ఏరుకుంటా పోండి.
3050. 3050 ఇచ్చిందా?
ఏంటి 3050? 4000 వస్తున్నాయి. 8 కేజీలు, 80 కేజీలు 40 50 లెక్కే వస్తాయి.
సరేలే. సరేలే, బోర్డు రేటు ఫోటో.
వచ్చి అటు వెళ్ళి అటు వెళ్ళిపోదాం.
ఓకేనా?
మావయ్య వెళ్ళిపోదాం. ఇదే పోనీ.
కడుక్కోకుండా తింటేనే టేస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట, అందుకనే కడుక్కోకుండా
వెళ్దాం.
మనం ఒకరోజు పోదాంలే.
తినండి ఫ్రెండ్.
తిరువూరు వచ్చినాం కదా, ఆ రోజు రేగ్యాలోడి కాడికి పోయింది. ఆడి కాడికి ఇట్నే ఉన్నాయి, మళ్ళీ ఆటలో ఏరుతున్నారు.
తిను
ఆరన కొట్టినా రాదే.
తిను, తినవా? జస్ట్ పట్టుకుంటావా? ఏ నీ కాడున్నాయా? నిద్ర మధ్యలో ఉన్నాడు.
చూపి, నీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
నీ దగ్గర ఉన్నాయి చూపించు, చూపించు. నా దగ్గర ఉన్నాయి అని చెప్పు, నా దగ్గర ఉన్నాయి వచ్చి. చూడండి దోస్తులు, ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉంది కదా, అక్కడికి వెళ్దాం మనం ఇప్పుడు.
ఇవాళ మంగళవారం.
ఈ ప్లేస్ వచ్చేసి పరిటాల అంట. చాలా పెద్ద విగ్రహం. ఎన్ని అడుగులు ఉంటుంది అన్నయ్య?
135.
135 ఫీట్స్ అంట. విజయవాడ వెళ్ళే రూట్లోనే ఉంది. సో ఇది ఒకసారి చూసి పోదాం అనేసి వచ్చినాం అన్నమాట.
కాళ్ళు కడుక్కోవడానికి గ్యాప్ ఎక్కడ?
షాప్లే కదా నీరు.
షాపా?
కొబ్బరికాయలు తెచ్చుకోవాలి.
నువ్వు కొట్టు. కొట్టేసి ఎవరైతే ఏమి, నువ్వు కొట్టినా చాలు.
రేగా తింటావా ఫ్రెండ్?
పోయి కట్టుకో.
రేగా తింటావా?
లక్కీ, ఇట్రా, ఇక్కడ నుండి.
చూడండి దోస్తులు, మనం ఇప్పుడు పరిటాలలో ఉన్నామన్నమాట. ఇది విజయవాడ వెళ్ళే రూట్లో ఇబ్రహీంపట్నం నుంచి సైడ్కి వచ్చినాం అనమాట. కొంచెం దూరం ఉంటుంది, ఒక 20 కిలోమీటర్స్ ఏమో ఉంటుందంట. సో ఇంత దూరం వచ్చినాం కదా అనేసి చూసి వెళ్దాము. అది కాక ఆంజనేయ స్వామి కదా, పెద్ద విగ్రహము, 135 ఫీట్స్ ఏమో ఉంటుందంట.
మా అన్నయ్య.
మా తాతయ్య.
కళ్ళు మూసుకోరు దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు. దేవుని చూడటానికి వచ్చి కళ్ళు మూసుకుంటారా?
నువ్వెందుకు కొబ్బరికాయని ఇసిరెత్తున్నావు? కొట్టడమే రావట్లేదు.
విసిరేయటం కాదు, అది కొట్టడం రాక జారిపోతుంది. వీడియో మధ్యలో ప్రెస్ చేయలేదు తెలుసా? నువ్వు ప్రెస్ చేసి ఇచ్చావేమో అనుకున్నా నేను.
ఊరుకో హృదయమా, ఉప్పెనై రాకుమా, మాట మన్నించుమా.
ఏమైంది?
కొబ్బరికాయ వెరైటీ ఇది ఏంది ఇట్లుంది?
మొక్క వచ్చింది.
మొక్క రాలే, అది కొంచెం వంకర పోయే.
రాలే, అది పండడానికి వస్తుంది ఇప్పుడే.
ಅಣ್ಣ ಬಾಸು.
చూడండి దోస్తులు ఎంత హైట్ ఉంది, అసలు దగ్గరికి వస్తే పట్టట్లేదు అనమాట ఫోన్లో. ఇప్పుడు ప్రదక్షిణాలు చేద్దాము. ఇగో ఈ కింద ఉందేమో తోక. తోకకి గంట పెట్టారు దోస్తులు. పరిటాలో దర్శనం అయిపోయింది దోస్తులు. ఇప్పుడు మన ప్రయాణం విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి. ఫోటో దిగుదామంటే ఆంజనేయ స్వామి విగ్రహం పడట్లేదబ్బా. ప్రసాదం తినాలి, తినాలంటే నాకేమి కవర్లు ఇచ్చి ఎట్లా తింటారు దోస్తులు చెప్పండి.
నేను పట్టుకుంటా ఇవ్వు.
చూడండి దోస్తులు, ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు కదా, నన్ను గుర్తుపట్టారనమాట. అంటే చాలాసేపు నుంచి చూస్తున్నారు, కానీ నేనా కాదా అని ఆలోచిస్తూ ఆగిపోయారు. లాస్ట్కి వచ్చి ఫోటో దిగుదామన్నారు, దిగేసినాము. ఈ మధ్య వీడియోస్ రావట్లేవు కదా, నాకు కొంచెం హెల్త్ బాగోట్లేదు దోస్తులు, అందుకనే లేట్ అవుతున్నాయి. మ్యాక్స్ ట్రై చేస్తాను నేను, ఓకేనా? కంటిన్యూగా వీడియో పెడతాను.
Welcome to Vijayawada.
ఇంకా తింటావా రెగ్గాయలు, లడ్డూలు?
ఏ పంది.
ఏ పాపం చేశానని శిక్ష వేశావు?
ఇప్పుడు మనం ఇక్కడ పైకి ఎక్కుతాం కదా. వచ్చేసింది దుర్గమ్మ టెంపుల్.
పైకి పోతుంది వెహికల్.
వెహికల్ పోతుందా? అప్పుడు మేము కింద స్నానాలు చేసి వెళ్ళినాం లాస్ట్.
ఉన్న కార్లన్నీ కూడా అందరూ బయట వాళ్ళకి ఇచ్చే క్యాష్ తీసుకుంటున్నారు.
ఎక్కడ ఉంది దగ్గరికి వెళ్దా? ఇప్పుడే వదిలేరా?
అట్లా కదా, నాకు ఏది వచ్చింది, నీకు ఇది వచ్చింది కాబట్టి తీసుకురండి. ఇగో ఇక్కడ ఖాళీ ఉంది ఇక్కడ.
ఇంకా లక్కీ, ఇక్కడ కనిపిస్తుంది ప్రకాశం.
ఇక్కడ నుంచా? నైట్ టైం అయితే మంచిగా లైట్స్ వెలుగుతాయి.
లైట్స్ వెలుగుతాయి.
చూడండి దోస్తులు, ఇదే ప్రకాశం బ్యారేజ్, కృష్ణా రివర్. చూడండి దోస్తులు, ఇక్కడేమో అగో అక్కడ ఒకటి ఉంది కదా, అది వచ్చేసి భవానీ ఐలాండ్ అంట. ఒకవేళ వీలైతే వెళ్దాం, ముందైతే దర్శనానికి పోదాం. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఫోన్ ఎలా చేస్తారో ఎలా చేయో చూద్దాం. ఎట్లానైనా చేసి ఫోన్ తీసుకుపోదాం, సరేనా? ఓకేనా? ఓకేనా? దేవుడా దేవుడా, దేవత దేవత, ఫోన్ తీసుకురాని దేవత మమ్మల్ని. క్రింగ్ క్రింగ్ దర్శనానికి వచ్చేసా.
పేరు వచ్చి
చూడండి దోస్తులు, టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ వరకు అయితే ఫోన్ వచ్చింది, తర్వాత వస్తుందా రాదా అనేది మనకు తెలియదు. మీకు చూపించాలన్న ఒక్క ఉద్దేశంతో మాట్లాడు. దేవాంశ్ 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 ఫా, నడు నడు నడు, fast fast, run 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 run. చూడండి దోస్తులు, ఇది లోపల
ఏ ఇంక తీసే దోశ
దర్శనం అయితే అయిపోయింది దోస్తులు. ఇప్పుడు బయటకు వచ్చేసినాము. ఇదన్నమాట లోపల టెంపుల్లో వ్యూ. సారీ దోస్తులు, గర్భగుడిని చూయించలేదు, చూయించడానికి వీలున్నా సరే చూయించలేదు, సారీ. ఎందుకంటే గర్భగుడిని చూయించడం తప్పు. నార్మల్గా టెంపుల్నే చూయించకూడదు, కాకపోతే నేను చూపిస్తున్నా. ఇంకా అమ్మవారిని కూడా చూయించా, తప్పు చేయలేను. సో అందుకని చూయించలేదు, సారీ. మీరు డైరెక్ట్గా వచ్చి ఒకసారి విజిట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. అయిపోయింది కదా దోస్తులు, ఇంక ఇంతసేపు కూర్చున్నాం అనమాట అక్కడ. వెళ్ళిపోతున్నాము.
ఆయనకమ్మాయి మా ఊరు వచ్చింది, ఆయనకు ఆ సాంగ్ ఉంది.
ఇది ఎగ్జిట్ అన్నమాట, వెళ్ళిపోతున్నాం ఇక. కానీ ప్రశాంతంగా ఉంది కదా ఇక్కడ.
వీడిని ఎత్తుకో ఒకసారి.
చూడండి దోస్తులు, వెళ్ళేటప్పుడు ఇక్కడ ఇది గర్భగుడి ఉంది కదా, గర్భగుడి పైన గోపురం కనిపిస్తుంది అనమాట. తిరుపతిలో కూడా ఇట్లా కనిపిస్తుంది. నేనైతే గోల్డ్ అనుకుంటున్నా, లేదంటే గోల్డా లేదంటే ఆ కలర్ వేసిరా అనేది నాకు కూడా తెలీదు. ఇక్కడ విజయవాడ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది గోల్డా లేదంటే జస్ట్ అలా కలర్ వేసారా అనేది, ఓకేనా? అగో మా వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు. మొత్తానికి అయితే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా ఏ హడావిడి లేకుండా జరిగిపోయింది అనమాట. చిన్నపిల్లలు. దేవాంశ్ నువ్వు బాయ్ చెప్పు, పాపకు బాయ్ చెప్పు. ఆయన చెప్పే మోల్లో లేడు. ఇదన్నమాట ఇక పక్కన ప్లేస్, కొండని బాగా చేశారు.
ప్రసాదాలు తీసుకుంటున్నాము.
తిన్నావా?
దర్శనం అయితే అయిపోయింది దోస్తులు, చాలా మంచిగా పీస్ఫుల్గా అయిపోయింది. ఇక ఆకలి అవుతుంది, వెళ్ళి తినేసి ఒక చిన్న షాపింగ్ ఉంది. ఆ షాపింగ్ ఎందుకు ఏంటి అనేది మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తాను. ఓకే, మరి షాపింగ్ చేసేటప్పుడు చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి.